లెటర్స్ని ఇలా ముక్కలు ముక్కలు చేసి చేసి కొంచెం కొంచెం అమ్మాయిలు ఏ టీం ఫస్ట్ చేస్తుందో చూద్దాం, ఓకేనా? తొందరగా చెట్టు తయారు చేయండి. Flower colourful, wow, good good good. చింపొద్దు. A very good very good. ఎవరు విన్నర్? మీ టీమే. ఎస్ అని you are the winner. ఇట్లా దుక్కుడి. ఎస్ అని వాయించుకోండి. మీరు కూడా సూపర్. పట్టుకో, చెప్పలు పట్టుకోండి. ఆ రెండు చేతులు. What is this? ఇక్కడ అక్షరాల చెట్టు, lettersplant. What is this? ఈ చెట్టు ఈ చెట్టు ఎవరు తయారు చేశారు? వెరీ గుడ్, మీరే చేసారు కదా. సరే, ఈ చెట్టుకు ఇప్పుడు ఏమొచ్చినాయి? టీచర్ ఏం చేసింది? అక్షరాలు. చదవండి, ఒక్కొక్క అక్షరం చదువు. ఇష్టం ఉన్న లెటర్ చదువు. What is this letter? Very good. ఓకేనా? ఇప్పుడు ఒక్కొక్కరు చదవాలి, నేను పిల్లలు ఒక్కొక్కరు వచ్చి చదవాలి, సరేనా? హలో రిచిత్, ఏం చెప్తావు రిచిత్? చెప్పు, ఆ అక్షరాలు చెప్పు నువ్వు. చెప్పు. అయ్యో గట్టిగా. Q, what is that? I. Very good. టాది బాగా, వెరీ గుడ్. చెప్పండి రిషిత్కి. రా రా, తొందరండి తొందరండి. అన్ను చెప్పు చెప్పు బేటా. ఏం అక్షరం అది? ఇదేం అక్షరం? యా. ఇంగ్లీష్ ఏందా? క్యూ. ఇంగ్లీష్ లెటర్ ఏంటి? Q. Very good. Next దా లడ్డు చెప్పు. క్యూ. తెలుగు లెటర్ ఏంటి? I. Very good. Yeah, very good. Next next next. చెప్తావా అక్షరాలు? చెప్పు.
K
G.
H
నా. ఇంకోటి చెప్పు.
లా.
M. Very good. Next చెప్పు శ్రీ విద్య. గా. Very good. పైన చెప్పు. ఏ. Very good. ఇగో పదాలు కూడా ఉన్నాయి చూడండి అక్కడ పైన. ఇదేంటి చదువు, ఇదేంటి చదవండి అందరు ఇట్లండి. సో ఇక్కడ కొన్ని పదాలు కూడా వచ్చాయి కదా మన అక్షరాల చెట్టుకి. సి పదాలు ఉన్నాయి. What is this?
Sunday.
Day ఉందా? S U N sun.
Sunday.
S U N sun. Sun అంటే సన్ అంటే చందమామ కాదు, మధ్యాహ్నం వస్తాడు కదా సూర్యుడు. సన్ అంటే ఎవరు? ఆ తర్వాత ఇది స్కూల్. అబ్బా ఇదేం స్పెల్లింగ్? మీరు రోజు ఈ చెట్టును చూసి స్కూల్ స్పెల్లింగ్ నేర్చుకోవాలి. అలా మీకు రాదు కదా, మీరు ఏం చేయాలా? స్కూల్ స్పెల్లింగ్ నేర్చుకోవాలా. చెప్పండి. S C H O O L school. తర్వాత ఇంకేమున్నాయి? అరే వా, ఇక్కడ యాపిల్ ఉందిరా. యాపిల్ స్పెల్లింగ్ మీకు వచ్చు కదా. తెలుగు పదం ఏముంది చూడండి.
పలక.
Very good. ఇంకా రెండు కొత్త పదాలు ఇక్కడ చూడండి. ఇక్కడ ఉంది, ఇక్కడ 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 ఏముంది ఇక్కడ? What is this? Read. B A B A N A. Very good. Class for Sravya ప్రియకి చప్పట్లబ్బా. Banana. Telugu పదం ఏముంది? What is this? క్యా హై? పడో. Very good. ఇది ఏమనాలి మనము? Lettersplant. అమ్మో మన చెట్టుకు అక్షరాలు వచ్చాయి కదా. చప్పట్లు అందరికీ. బాగుందా అక్షరాల చెట్టు? నచ్చిందా? బాగుంది కదా.